Koo Koo TV.
ఒక గ్రామంలో సంపత్ అనే 20 ఏళ్ల ఒక యువకుడు నివసించేవాడు. సంపత్ ఒక అనాథ. అతను ఊర్లో ఉన్న చౌదరి ధాబాలో వంట పని చేస్తూ ఉంటాడు.
త్వర త్వరగా చేయి సంపత్, కస్టమర్లు కూర్చుని వెయిట్ చేస్తున్నారు. ఇవాళ నేను దాల్ మఖని స్పెషల్ రెసిపీ చేస్తున్నాను చౌదరి గారు. చూస్తూ ఉండండి, ఇవాళ రెసిపీ తిని కస్టమర్లు వేళ్లు నాకుతూ కూర్చుండిపోతారు. వాళ్ళు వేళ్లు నాకే సంగతి తర్వాత, ముందు వెళ్ళి వాళ్ళకు భోజనం వడ్డించు. అలాగే చౌదరి గారు, ఇంకాసేపు అంతే. ఇంకొక 5 నిమిషాల్లో నేను అందరికీ భోజనం వడ్డిస్తాను.
చౌదరి వంటగదిలో నుంచి బయటికి వెళ్తాడు. కాసేపటి తర్వాత సంపత్ కస్టమర్లకి భోజనం పెడతాడు. సంపత్ చేత్తో చేసిన దాల్ మఖని అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. కస్టమర్లలో ఒకడైన అర్జున్ చౌదరి దగ్గరకొచ్చి
ఇవాళ దాల్ మఖని అయితే చాలా బాగుంది చౌదరి గారు. కడుపు నిండింది, కానీ మనసు నిండలేదు. నన్ను ఏం చేయమంటావు అర్జున్? నా దాబాలో భోజనం అంత బాగుంటుంది మరి, అందరి కడుపు నిండిపోతుంది మరి, కానీ మనసు నిండదు. నా భార్య వంట చాలా బాగా చేస్తుంది. మీరు అసలేం మాట్లాడుతున్నారు చౌదరి గారు? మీ భార్య మీ పక్కన కూర్చుని డబ్బు లెక్క పెట్టుకుంటుంది. భోజనం మీ నౌకర్ సంపత్ చేస్తాడు. అతని వంటను మెచ్చుకుంటే మీరేమైనా తక్కువ అవుతారా ఏంటి?
ఆ మాట చెప్పి అర్జున్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. చౌదరి కోపంతో తన భార్య రుక్మిణి వైపు చూసి,
చూస్తున్నావా నువ్వు? ఎన్నిసార్లు చెప్పాను నీకు, నువ్వు వంటగదిలో సంపత్కు సాయం చేస్తూ ఉండమని.
నేను ఒకసారి ఒక పనే చెయ్యగలను. ఒకటి డబ్బులు లెక్క పెడతాను, లేకపోతే వంటగదిలో కుర్చీలో కూర్చుంటాను.
నువ్వు ఒట్టి మూర్ఖురాల్లానే మిగిలిపోతావు. ఆలోచించుకో. రేపు ఈ సంపత్ మన ధాబా వదిలి వెళ్ళిపోతే అప్పుడేమవుతుంది? అందరికీ తను చేసే వంట బాగా అలవాటైపోయింది. అందుకే నేను అందరికీ చెప్తున్నాను, ఈ వంట తను కాదు నువ్వు చేస్తున్నావని. కానీ నువ్వు నా మాట ఎక్కడ అర్థం చేసుకుంటున్నావు?
మీరు చెప్పింది నిజమేనండి. నాక్కూడా ఈ ఆలోచన ముందే వచ్చింది. రేపట్నుంచి నేను కూడా సంపత్ పక్కన కుర్చీ వేసుకుని కూర్చుంటాను. <laughs> మరుసటి రోజు సంపత్ ధాబాకొచ్చినప్పుడు చౌదరి సంపత్ వైపు చూసి,
సంపత్, ఇవాటి నుంచి నా భార్య కూడా నీతో పాటు వంటగదిలో ఉంటుంది. చౌదరి గారు, అమ్మగారిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? నేనున్నాను కదా వంట చేయడానికి. చెప్పింది చెప్పినట్టు చెయ్యి, అంతకంటే ఎక్కువ మాట్లాడకు. అలాగే చౌదరి గారు, మీ ఇష్టం.
రుక్మిణి ఆ రోజు నుంచి సంపత్తో పాటు వంటగదిలో కూర్చుంటుంది. కొన్ని రోజుల తర్వాత చౌదరి కస్టమర్లందరికీ నమ్మకం కలిగిస్తాడు. వాళ్ల ఢాబాలో ఏదైతే వంటలు తయారవుతున్నాయో అవన్నీ తన భార్య రుక్మిణి చేస్తోంది అని. ఒకరోజు సంపత్ పనికి వెళ్లడానికి బయలుదేరబోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి చౌదరి వస్తాడు.
చౌదరి గారు మీరా? నేను ధాబాకే వస్తున్నాను. నేను ఇక్కడికి ఏం చెప్పడానికి వచ్చాను అంటే, ఇక మీదట నువ్వు నా దాబాలో పనిచేయడానికి రావాల్సిన అవసరమే లేదు.
మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు చౌదరి గారు? నాకు తెలిసినంతవరకు నేను చాలా కష్టపడి పనిచేస్తున్నాను. పైగా మీకెప్పుడు ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఇవ్వలేదు. వీటన్నిటి గురించి నేను పట్టించుకోను సంపత్. నీ కారణంగా నా దాబా పేరు పూర్తిగా పాడైపోతుంది. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు చౌదరి గారు? నాకు గుర్తున్నంత వరకు నేను దాబాలో పనిచేయటం మొదలుపెట్టినప్పటి నుంచి మీ దాబాకి ఇంతకు ముందు కంటే ఎక్కువ లాభాలు వస్తున్నాయి. అవునవును, లాభాలు పొందింది, కానీ నీ వల్ల. నేను ఇంకొన్ని రోజులు నిన్ను గనక పనిలో పెట్టుకుంటే బహుశా నా దాబా పేరు చౌదరి దాబా పేరు బదులు సంపత్ దాబాగా మారిపోతుందేమో. దయచేసి అలా చేయకండి చౌదరి గారు. నేను ఒక అనాథని. నాకు ఈ పని చేయడం తప్ప మరే పని రాదు. అది నీ సమస్య, నాది కాదు. ఇక మీదట నువ్వు నా దాబా చుట్టుపక్కల కూడా కనిపించకూడదు. ఒకవేళ వచ్చావా కాళ్ళు ఇరక్కొడతాను.
ఆ మాట చెప్పి చౌదరి కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సంపత్ నిరుద్యోగ అయిపోతాడు. అలసిపోయి సంపత్ ఊరి సర్పంచ్ దగ్గరికి వెళ్తాడు.
నాకు అంతా తెలుసు సంపత్. చౌదరి నీకు చాలా అన్యాయం చేశాడు. కానీ నీకు అంతా తెలుసు కదా, చౌదరి నాకంటే ఎంతో బలవంతుడు, ఇంకా ధనవంతుడు కూడా. నేను అతన్ని ఏమీ చేయలేను. సర్పంచ్ గారు, నేను మిమ్మల్ని చౌదరితో గొడవ పెట్టుకోమని అనడం లేదు. నేను మిమ్మల్ని సాయం అడగడానికి వచ్చానంతే. మీకు తెలుసు కదా సర్పంచ్ గారు, నేను ఒక అనాథని. కొన్నేళ్ల క్రితమే మా అమ్మానాన్నలు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నేను ఈ ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళాలనుకోవడం లేదు. నువ్వు అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు? సర్పంచ్ గారు, నాకు కేవలం వంట చేయడం మాత్రమే వచ్చు. మీ నాన్న కూడా చాలా మంచి వంటవాడు. సర్పంచ్ గారు, మీరు నాకు కొంచెం సాయం చేయండి. నేను కూడా మన ఊర్లో సొంతంగా దాబా పెట్టాలనుకుంటున్నాను. మీరు నాకు కొంత డబ్బులిస్తారా? నా దాబా మొదలయ్యాక నేను మీ డబ్బులు మొత్తం తిరిగిచ్చేస్తాను. సరే, ఈ ఊళ్ళో నాకు ఒక ఖాళీ చోటుంది. నువ్వు అక్కడ నీ దాబాని పెట్టుకో. దానికి నీకు ఎంత డబ్బు అవసరమో అదంతా నేనిస్తాను నీకు.
సర్పంచ్ మాట విని సంపత్ సంతోషిస్తాడు. సంపత్ ఎంతో కష్టపడి ఖాళీ ప్రదేశంలో ఢాబా కట్టిస్తాడు. ఎంతో కష్టపడిన తరువాత సంపత్ అక్కడ ఢాబాని రెడీ చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత సంపత్ ఢాబాకి కస్టమర్లు రావడం మొదలు పెడతారు. ఇక అదే విషయం చౌదరిని ఇబ్బంది పెడుతుంది.
నేను దేని గురించైతే భయపడ్డానో అదే జరిగింది రుక్మిణి. వాడు తన సొంత దాబాన్ని ఇదే ఊర్లో పెట్టాడు. ఇప్పుడు కస్టమర్లు ఎక్కడికి కాదు, అక్కడికే వెళ్తున్నారు.
మీకు నక్కలాంటి తెలివితేటలున్నాయి కదా, ఆ తెలివిని ఉపయోగించి ఆ ధాబాని మూయించేయండి.
నువ్వు చాలా సరిగ్గా చెప్తున్నావు రుక్మిణి. నేను జిత్తులు మారి నక్కలాంటి నా తెలివితేటలతో ఏదో ఒకటి తప్పకుండా ఆలోచిస్తాను.
చౌదరి ఒక కస్టమర్ని ఎంతో తెలివిగా మాటల్లో పెడతాడు. ఆ కస్టమర్ సంపత్ దాబా దగ్గరికి దొంగతనంగా వెళ్లి భోజనంలో చౌదరి ఇచ్చిన మందు కలిపేస్తాడు. ఆ రోజు ఎవరైతే సంపత్ ధాబాలో భోజనం చేస్తారో వాళ్ల కడుపు పాడవుతుంది. మరుసటి రోజు సంపత్ ధాబా ముందు ఊరి వాళ్లందరూ గుమ్మికూడతారు. ఒక వ్యక్తి ఎంతో కోపంగా సంపత్తో ఇలా అంటాడు.
నీ డాబా నడవటం మొదలయ్యేసరికి కళ్ళు నీకు నెత్తికెక్కాయా? మీరు అసలేం మాట్లాడుతున్నారు? నేనేం చేశాను?
ఏం చేశావా? అరే, నేను నిన్న నీ డాబాలో పప్పు తిన్నాను. అప్పటి నుంచి నా కడుపు పాడయింది. ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరి పరిస్థితి కూడా అంతే. దీనంతటికీ నువ్వే బాధ్యుడివి. నువ్వు ఖచ్చితంగా భోజనంలో ఏదో కలిపావు. మీరు పొరపాటు పడుతున్నారు. నేను భోజనంలో ఏమీ కలపలేదు. ఇవాటి నుండి మాలో ఎవరూ కూడా నీ దాబా వైపు కన్నెత్తి కూడా చూడము. నీ భోజనాన్ని నువ్వే స్వయంగా తిను.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక సంపత్ కళ్లల్లో కన్నీళ్లు నింపుకొని తన ధాబాలో కూర్చుంటాడు. సంపత్ మళ్లీ నిరుద్యోగయ్యాడు. కొన్ని రోజుల తర్వాత సంపత్ ధాబాకి సర్పంచ్ వచ్చి,
సంపత్, నువ్వు నా దగ్గర ఏవైతే డబ్బులు తీసుకున్నావో వాటిని నువ్వు నాకెప్పుడు తిరిగిస్తావు? సర్పంచ్ గారు, మీకు తెలుసు కదా, నా దాబాకి ఒక్కరు కూడా రావడం లేదు. అదంతా నాకు తెలియదు సంపత్. నాకు నా డబ్బులు కావాలి, అది కూడా వడ్డీతో సహా.
సర్పంచ్ మాటలు విన్న తర్వాత సంపత్ ఆశ్చర్యపోతాడు.
మన మధ్య వడ్డీ గురించి మాటలేమీ జరగలేదు. నేను చెప్పాను, నువ్వు వినిపించుకోలేదేమో. ఎల్లుండి కల్లా నా డబ్బు మొత్తం వడ్డీతో సహా తిరిగి ఇవ్వలేదంటే నీ ఇంటిని నేను లాగేసుకుంటాను. దాన్ని అమ్మేసి నా డబ్బుని నేను తీసుకుంటాను. దయచేసి అలా చేయకండి సర్పంచ్ గారు, నేను అనాథని. మీరు గనక నా ఇంటిని కూడా నా నుండి లాగేసుకుంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? నీకు నేను 2 రోజులు టైం ఇస్తున్నాను.
ఆ మాట చెప్పి సర్పంచ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. 2 రోజుల తర్వాత సర్పంచ్ సంపత్ని మెడపట్టి ఇంట్లోంచి గెంటేస్తాడు. తన ధాబాని కూడా కూల్చేస్తాడు. సంపత్ కళ్లల్లో కన్నీళ్లు నింపుకొని ఒకచోట చెట్టు కింద కూర్చుని తలరాతను తలుచుకుని ఏడుస్తూ ఉంటాడు. అలా సంపత్ ఉదయం నుండి సాయంత్రం వరకు ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే చూసేసరికి ఎదురుగా ఉన్న చెట్టు మీద ఒక గూడుంటుంది. అదే చోట ఒక గ్రద్ద తిరుగుతూ ఉంటుంది.
ఆ గద్దని తరిమేయాలి, లేకపోతే ఆ గూటిని కూల్చేస్తుంది. నా ఇంటిని కాపాడ్డానికి ఊళ్ళో వాళ్ళు ఎవరూ రాలేదు. కానీ నోరులేని ఈ జీవుల్ని నేను ఖచ్చితంగా కాపాడతాను.
సంపత్ గద్దనక్కడ్నుంచి తరిమేస్తాడు. అప్పుడే అక్కడ ఒక చమత్కారం జరుగుతుంది. ఆ గూట్లో కూర్చున్న పక్షి సంపత్ ముందుకి వస్తుంది. ఒక పెద్ద వెలుగుతో అది ఒక అందమైన అమ్మాయిగా మారుతుంది.
ఎవరు నువ్వు?
ఎన్నో ఏళ్ల క్రితం ఒక శాపం వల్ల నన్ను పిచ్చుకగా మార్చి ఆ గూట్లో బంధించేశారు. ఒకవేళ నువ్వు ఆ గద్దని తరవకపోతే ఆ గద్ద నన్ను చంపి నా గూటిని కూల్చేసుండేది. గ్రద్ద రూపంలో వచ్చింది ఒక రాక్షసుడు.
కాని నువ్వు నీ అసలు రూపంలోకి ఎలా మారావు?
నాకు ఏమని చెప్పారంటే, ఎప్పుడైనా ఎవరైనా సమస్య నుండి కాపాడ్డానికి స్వచ్ఛమైన మనసుతో సాయం చేస్తే నా శాపం పూర్తయిపోతుంది అని. ఇవాళ చూడు, నేను విముక్తురాల్నయ్యాను. నువ్వు నాకు సాయం చేశావు. నేను కూడా నీకిప్పుడు సాయం చేస్తాను. నేను నీ గురించి అంతా తెలుసుకున్నాను.
నువ్వు నాకెలా సాయం చేస్తావు?
ఎందుకు చెయ్యలేను? నువ్వు వంట చాలా బాగా చేస్తావు. నీ దగ్గర ధనం లేదంతే. ఒక ఇల్లుండేది, అది కూడా నీ నుండి లాగేసుకున్నారు. కాని ఏం పర్వాలేదు. నువ్వు ఏ గూటినైతే కూలిపోకుండా కాపాడావో అదే గూడు ఇవాల్టి నుంచి నీకు ఇల్లుగా మారుతుంది. ఈ గూట్లో నువ్వు స్వయంగా తయారు చేసిన రెస్టారెంట్ కూడా ఏర్పడుతుంది. ఆ మాట చెప్పి అందమైన అమ్మాయి తన చేతిని గూటివైపు చూపిస్తుంది. అప్పుడే ఒక పెద్ద వెలుగుతో ఆ గూడు ఒక రెస్టారెంట్గా మారిపోతుంది. దాని మెట్లు ఎంతో అందమైన చెక్కతో తయారయ్యుంటాయి. ఈ గూడు రెస్టారెంట్ ఇవాల్టి నుంచి నీ సొంతం. నిన్నిక్కడ్నుంచి ఎవ్వరూ కూడా తరివేయలేరు. నిన్నిక్కడ్నుంచి ఎవరైనా తరివేసే ప్రయత్నం చేశారు అంటే వాళ్ళు స్వయంగా సమస్యల్లో ఇరుక్కుంటారు. ఆ మాట చెప్పి ఆ అందమైన అమ్మాయి మాయమైపోతుంది. సంపత్ ఆ రెస్టారెంట్ లోపలికి వెళ్తాడు. తను చూసేసరికి రెస్టారెంట్ లోపల 5 స్టార్ హోటల్లా అనిపిస్తుంది. అక్కడ ఫర్నిచర్ చాలా ఖరీదైనది ఉంటుంది. ఒక 5 స్టార్ హోటల్లాగా అక్కడ అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. కాసేపటి తర్వాత సంపత్ అక్కడ ప్రశాంతంగా నిద్రపోతాడు. మరుసటి రోజు సంపత్ టిఫిన్ చేసి కిందకి వస్తాడు. అంతలో తన ముందుకి ఒక కారొచ్చి ఆగుతుంది. అందులో నుంచి ఒక అందమైన యువకుడు వచ్చి సంపత్తో,
అసలు ఇదేం రెస్టారెంట్? ఇటువంటి రెస్టారెంట్ని నేను విదేశాల్లోనే చూశాను, కానీ అది కూడా ఫోటోల్లో. ఇది నా రెస్టారెంట్, గూడు రెస్టారెంట్. నా రెస్టారెంట్లో అన్ని రకాల భోజనాలు లభిస్తాయి. నువ్వు నాకు నీ రెస్టారెంట్ను చూపిస్తావా? చూపించటం ఏంటి సార్, మీరు నా మొదటి కస్టమర్. మీకోసం ఇవాళ భోజనం ఫ్రీ.
సంపత్ అతని కోసం ఎంతో బాగా వంట చేస్తాడు. భోజనం చేసిన తర్వాత అతను వేళ్లు నాకుతూ,
నమ్మలేకపోతున్నాను. నేను ఎన్నో పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్కి వెళ్ళాను, కానీ ఇంతకంటే రుచికరమైన భోజనం నేను నా జీవితంలో తినలేదు. నేను చాలా పెద్ద కంపెనీలో అడ్వర్టైజర్గా పనిచేస్తున్నాను. నువ్వు కావాలంటే ఈ గూడు రెస్టారెంట్ని అడ్వర్టైజ్ చేస్తాను. నీ రెస్టారెంట్ చాలా ప్రసిద్ధి చెందుతుంది. ఇక్కడికి కస్టమర్లు లైన్లు కడతారు. మీరు గనక అలా చేస్తే నేను మీకు ఎంతో రుణపడి ఉంటాను.
ఆ యువకుడు నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఆ రెస్టారెంట్కి పట్నం నుంచి వచ్చేవాళ్లు లైన్లు కడతారు. వాళ్లల్లో పెద్ద పెద్ద నేతలు, రిపోర్టర్స్, ఇంకా ధనవంతులు చాలామంది ఉంటారు. సంపత్ గూడు రెస్టారెంట్ కొన్ని నెలల్లోనే ఇండియా అంతా ప్రసిద్ధి చెందుతుంది. ఇదే విషయం చౌదరికి, సర్పంచ్కి అస్సలు నచ్చదు.
నువ్వు పేరుకు మాత్రమే సర్పంచ్, ఒక చిన్న పని కూడా చేయలేకపోయావు.
నువ్వు నాకు చెప్పిన దానికంటే ఎంతో ఎక్కువ చేశాను. అరే, నువ్వు తనని కేవలం నీ దాబా నుంచి మాత్రమే బయటకు పంపించావు. నేనైతే వాడి ఇంటిని కూడా లాగేసుకున్నాను. ఒకవేళ తన తలరాత బాగుందంటే దానికి నేను మాత్రం ఏం చేయగలను? ఇప్పుడు ఈ మాటల వల్ల లాభం ఏంటి చెప్పు? అతని గూడు రెస్టారెంట్కి పట్నం నుంచి ధనవంతులు వస్తున్నారు. ఊరి వాళ్ళకేమో అతను తన రెస్టారెంట్లో ఫ్రీగా భోజనం పెడుతున్నాడు. అతను ఎంతో మందికి జీతాలు ఇస్తున్నాడు, అభివృద్ధి చెందుతున్నాడు. కానీ మనం ఇక్కడ చేతులు కట్టుకొని కూర్చున్నాము. నువ్వు అసలు ఏం కోరుకుంటున్నావు? నా కోరిక ఏంటంటే అతను గూడు రెస్టారెంట్లో నిప్పంటించేయి. అయితే ఇంకెందుకు ఆలస్యం, పద వెళ్ళి ఇవాళ రాత్రికి ఆ మంచి పనిని పూర్తి చేద్దాం.
సర్పంచ్ ఇంకా చౌదరి పెట్రోల్ తీసుకొని అక్కడికి వెళ్తారు. వాళ్ళక్కడ పెట్రోల్ పోస్తారు. కాని ఎప్పుడైతే వాళ్ళు నిప్పంటించే ప్రయత్నం చేస్తారో ఉన్నట్టుండి వాళ్ల శరీరంలో ఎంతో మంట మొదలవుతుంది. చాలా దారుణంగా అరవటం మొదలు పెడతారు. సంపత్ ఇంకా కస్టమర్లందరూ రెస్టారెంట్ నుంచి బయటికొస్తారు.
మీ ఇద్దరికేమైంది? ఎందుకు ఇలా అరుస్తున్నారు? మమ్మల్ని క్షమించు సంపత్, మేము నీ ఈ రెస్టారెంట్కి నిప్పంటించాలనుకున్నాము. కానీ మేము ఎప్పుడైతే నిప్పంటించే ప్రయత్నం చేశామో అప్పుడు మా శరీరమే మండడం మొదలయ్యింది. మీరు ఈ తప్పు ఇవాళైతే చేశారు, కానీ ఇక మీదట మీరు ఇటువంటి పొరపాటు ఎప్పుడూ చేయకండి.
అప్పుడే ఆ గూడు రెస్టారెంట్ లోపల నుంచి ఒక గొంతు వినిపిస్తుంది.
వాళ్ళిద్దరికీ చెప్పు, ఈ ఊరి వదిలి వెళ్ళిపోమ్మని. లేకపోతే వాళ్ళ శరీరంలో ఉన్న మంట ఈ ప్రపంచంలో ఏ డాక్టరూ నయం చేయలేడు. నాకేం చెప్తున్నారంటే, ఎవరైనా సరే ఈ గూడు రెస్టారెంట్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తే వాళ్ళు చాలా పెద్ద సమస్యల్లో ఇరుక్కుంటారు అని.
సర్పంచ్ ఇంకా చౌదరి సంపత్ మాట వినడమే మంచిదనుకుంటారు. వాళ్ళిద్దరూ ఆ రోజు రాత్రికే ఊరిని వదిలి వెళ్ళిపోతారు. సంపత్ ఇవాల్టికి ఆ రెస్టారెంట్ని నడుపుతూ ఉంటాడు.
Koo Koo TV.